అటువంటి ఈ సామూహిక గణేష్ నిమజ్జనోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ఆహ్వానం.
హలో హలో హలో, ఎవడో సార్ ఫోన్ చేస్తాను పెట్టేస్తాను, అర్థమే కదా. మా ఏడుపుకి మీరు బాధ్యులా? మాట్లాడండి సార్, మీరు మాట్లాడండి సార్.
ఈ కార్యక్రమానికి విచ్చేసి
హలో హలో,
ఎవడా?
ఏమో సార్ పొద్దు నుంచి 100 సార్లు చేశాడు సార్ ఫోను.
ఏం కావాలంటే వాడికే?
హీరోయిన్ శ్రీలీల ఫోన్ నెంబర్ కావాలంటే వాడికి.
ఉంటే ఈరాదా?
ఏమో ఏమన్నా మా మేనత్త కూతురా? మీ దగ్గర ఉంటే ఇవ్వండి సార్.
నాకు మాత్రం మా మేనమామ కూతురా?
లేకపోతే ఎందుకు సార్ అది ఉచిత సలహాలు ఇస్తారైతే? మా దగ్గర ఎందుకు ఉంటుంది ఫోను? మీరు మాట్లాడండి సార్, మీరు మాట్లాడండి సార్.
ఈరోజు నేను ఒక ముఖ్య విషయం చెప్పాలనుకుంటా.
హలో హలో,
రేయ్ రేయ్, ఇక్కడ నీ ఒక్కడి దగ్గరే కాదు, అందరి దగ్గర ఉంది సెల్ ఫోను.
వాళ్ళందరి దగ్గర ఉంది, నీ దగ్గర ఉందో లేదో చూపించు. పెద్ద బిల్డప్ ఇస్తున్నావు ఇందాక నుంచి నువ్వు ఇక్కడ.
ఇదిగో.
అది డొక్కు ఫోన్లే, అందరికీ తెలుసు ఆ విషయం. ఇక్కడ సాడ్ సాంగ్ ఫోన్ ఇది.
ఏం ఫోనా?
Sad song.
మరి తిక్కమొహోడా, అది సాడ్ సాంగ్ ఫోన్ కాదు, అది శాంసంగ్ ఫోన్. అది పేరు కూడా తెలీదు.
శాంసంగ్ ఇదే. అమ్మినోడు కూడా అదే చెప్పాడు సార్ వాడు. ఏందో పండు. మాట్లాడండి సార్, మీరు మాట్లాడండి సార్. మీరు ఎందుకు సార్ జెండు బాంబు పూసుకున్నాడు పూసుకుంటారు? మాట్లాడండి సార్.
కాబట్టి ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ఏయ్ ఏయ్, దూరంగా పోయి మాట్లాడుకోపో, దూరంగా పోయి మాట్లాడుకోపో నువ్వు.
హలో హలో, ఓయ్, ఏ దూరంగా అంటే ఇరగాలమ్మ గుడి దగ్గర ఫోన్ వస్తే రాజరాజేశ్వరి అమ్మవారి గుడి దగ్గర మాట్లాడుకుంటారు ఎవరన్నా. ఏం సార్ నాకు అర్థం కాదు, ఫోన్ దేనికి కొనుక్కుంటామండి? ఎక్కడున్నా సరే మాట్లాడుకోవచ్చు దీంతో. 10,000, 20,000, 50,000 పెట్టి సెల్ ఫోన్ దేనికి కొనుక్కుంటాం సార్? దేనికి కొనుక్కుంటాం?
చూడు చూడు, నీకాడ 10,000 ఉండొచ్చు, 20 ఉండొచ్చు, లక్ష ఉండొచ్చు.
నేను లక్ష దాకా చెప్పాలి, మధ్యలో మీ నాయన ఇస్తాడు 50,000. 10,000, 20,000, 50,000 పెట్టి సెల్ ఫోన్ దేనికి కొనుక్కుంటాం?
ఏయ్, ఫోన్ తీసుకొని ఎన్ని రోజులు అవుతుంది? గంటలో ఇస్తా అన్నావు, వారం రోజులు అయింది ఫోన్ తీసుకొని. ఫోన్ తీసుకొని తిరిగి ఇచ్చేదిలే, ఫోన్ ఏంటి అంటే ఆ ఫోన్ కూడా నీది కదా?
నాది కాదు వాడితే. నచ్చితే ఆరోగ్యానికి మంచిది నవ్వు. గట్టిగా చప్పట్లు కొట్టినా కూడా ఆరోగ్యమే. గట్టిగా మా కళాకారులందరినీ ఆశీర్వదిస్తూ, తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఒక్కొక్క స్కిట్ చేసి మళ్ళీ పిల్లలందరూ ఉన్నారు వాళ్ళ.
ఆఫీస్కి వచ్చాయమ్మా. ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉన్నా. వచ్చాయి వచ్చాయి వచ్చాయి.
నమస్కారం సార్.
నమస్తే
ఈ మురిగిపోయిన కంపెనీకి మేనేజర్ మీరేనా?
బాబు. ఇది మురిగిపోయిన కంపెనీ కాదు, మురుగప్ప అండ్ కో కంపెనీ.
ఎవడ సార్ బోర్డు రాసింది బయట?
వాడు బాగానే రాశాడు, నువ్వు బాగా చదివి లోపలికి రా.
ఓ, మనకే చేత కాలేదంటారా? మీరేం సార్ ఇక్కడ?
ఈ కంపెనీ జనరల్ మేనేజర్ని.
ఏంది అంత వచ్చి చెప్తే కానీ తెలియదా మాకు జనరల్ మేనేజర్ అని మీరా?
ఇంతకు ఏం కావాలా?
ఇక్కడ ఏదో ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయంట కదా.
ఇదిగో, ఈ కంపెనీలో జనరల్ మేనేజర్ని నాకు తెలియకుండా ఉద్యోగాలు ఖాళీ ఎలా ఉంటాయా?
ఉద్యోగం ఉన్నోడికి నీకేం తెలుస్తుంది నొప్పే, లేని వాళ్ళకి మాకు కానీ తెలిసేది నొప్పే. ఇందా అప్లికేషన్.
ఏంది ఇదే? ఓ, బయోడేటానా?
ఓ ఏంది ఖాళీకి ఇచ్చావా?
ఏం చేయాలా?
ఫిలప్ చేసి ఇవ్వాలా?
ఏం పడొస్తున్నావు నువ్వేడా?
ఎవరి అప్లికేషను వాళ్ళే ఫిలప్ చేసి ఇవ్వాలా?
ఇప్పుడు తెల్ల పేపర్ మీద బులుగు పెన్నుతో రాస్తే పలానా భాస్కర్ రెడ్డి రాశాడు, పలానా హరిబాబు రాశాడు, పలానా రవి రాశారు అని అక్కడ రాసుకోండి.
భలేవాడివే. సరే, మీ ముత్తాత పేరు చెప్పు.
వాడికి కూడా ఇస్తారు జీతమా?
ఆయనకి ఎందుకు ఇస్తారు?
ఉద్యోగం చేసేది నేనైతే మా ముత్తాత పేరు ఎందుకు నాకు అర్థం కాలేదు ఇంకా.
ఇది కంపెనీ రూల్ అయ్యా, చెప్పాలా? మీ ముత్తాత పేరు చెప్పు.
లయన్.
లైనా? ఇదేం పేరు?
అదే పేరు.
మీ తాత పేరు?
లెజెండ్.
మీ పెదనాన్న పేరు?
గౌతమిపుత్ర శాతకర్ణి.
మీ నాన్న పేరు?
సమరసింహారెడ్డి.
అరే మీ అమ్మ కడపరెడ్డమ్మా.
కాదు కాదు, మామూలు రెడ్డి అండి.
మొత్తం సినిమా పేర్లన్నీ తీసుకొచ్చి మీ ఇంట్లో పెట్టుకున్నారా?
ఏంది సార్ ఇప్పుడు పెట్టుకున్నారు సార్ వాళ్ళ పేర్లు, మాకు ఎప్పుడో ఉన్నాయి ఆ పేర్లన్నీ. ఇప్పుడు వాళ్ళు పెట్టుకుంటే మమ్మల్ని అడుగుతారు ఏంది?
భలే భలే పేర్లే. సరే నీ పేరు చెప్పు.
పండుగాడు. వీడు కొడితే దెబ్బే తగలదు, ట్యాగ్ లైన్.
పండుగ
సార్ ఇప్పుడు పెద్ద పేరు ఉంటుంది ఇంట్లో, అంత పెద్ద పేరు పెట్టి పిలుచుకుంటామా? రాజా, కుస్కు, కున్ను, కున్ను అని పిలుచుకుంటామా లేదా? అలాగే మాకు కూడా పండుగాడని పెట్టారు.
బాబు, ముద్దు పేర్లు మొద్దు పేర్లు అక్కర్లేదమ్మా, నీ అసలు పేరు చెప్పు.
రాసుకొని కర్మ, నేనేం చేసేది ఇంకా?
ఆ చెప్పు, అసలు పేరే.
అసలు పేరే కదా, రాసుకో.
ఆ చెప్పు.
వీర వెంకట సత్యనారాయణ అన్నవరప్రసాద ఏడుకొండలవాడ వెంకటరమణ నారాయణ గోవింద వడ్డికాసులవాడ ఆపద మొక్కులవాడ అలివేలు మంగ సమేత గోవింద పద్మావతి సమేత గోవింద తిరుచానూరు గ్రామదేవత గోవింద అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్.
అంతేనా, ఇంకేమైనా ఉందా?
కాణిపాకం వినాయకుడిని మర్చిపోయిందంట మా నాయనమ్మ. పోయే లోపల పెడతాను సార్.
వద్దులే, దీనికంటే ఆ పండుగ మేలు.
నేను చెప్పింది అదే, నెల్లూరు మీదే భలే ఎక్స్ట్రాలు ఉన్నాయి నీ దగ్గర.
మరి వయసు
అసలుదా సర్టిఫికేట్లదే?
అసలుదేంది?
అసలుదంటే మా ఊళ్ళో పెద్ద గాలివాన వచ్చినప్పుడు మా దొడ్లో చెట్టు ఒకటి పడిపోయిందంట. ఆ చెట్టు పడిపోయినప్పుడు పుట్టానంట.
ఏ చెట్టు అది?
కనకాంబరాల పూల చెట్టు.
ఏ గమ్ముగుండా, అదొక చెట్టు, మళ్ళీ ఇది పడిపోవడానికి ఒక పెద్ద గాలివాన.
ఏం సార్ తీసేస్తారు కనకాంబరాల పూల చెట్టుని? ఆడవాళ్ళకి ఏం మేడం ఎంత ఇష్టమైన పూలు అవి చెప్పండి మేడం ఇంకొకసారి. ఏం సార్ కనకాంబరాల పూల చెట్టు గాలివానకి పడిపోదా? పడిపోదండి చెప్పండి సార్, మాట్లాడుకోసారి.
అది వద్దులే, సర్టిఫికేట్లో చెప్పు.
సర్టిఫికేట్లు అడదంటే రాసుకోండి. ఆగస్టు 15, 1947.
అది స్వాతంత్రం వచ్చిన రోజు కదయ్యా.
ఆ రోజు ఎవరు పుట్టరా ఏం సార్? ఏం సార్ మీరు పండగ పుట్ట ఎవరు పుట్టరా? రాసుకోండి సార్.
అడ్రస్?
2-22 డివైడెడ్ బై 222 మైనస్ 2222 ప్లస్ 22,222 ఒక చుక్క పెట్టి బ్రాకెట్ మొదలుపెట్టి 22,22,22,222.
సరే, ఇంత పెద్ద అడ్రస్ ఏడైనా ఉంటుందా?
ఉంది. మేము గోడకు సున్నం వేసుకుంటే కార్పొరేషన్లో మొత్తం అదే నంబర్ రాసిపోయారు.
అది వద్దులే, ఏదైనా చిన్నది చెప్పు.
ఇంకా 108 రాసుకోండి.
అది అంబులెన్స్ నెంబర్ కదయ్యా.
వద్దంటాడా ఏంటి సార్ ఎవరన్నా? రాసుకోండి సార్.
చదువు?
ఐఏఎస్ చేద్దాం అనుకున్నా, చేయకూడదని అన్నారు.
ఐపీఎస్ చేద్దాం అనుకున్నా చేయకూడదన్నారు. ఐఎఫ్ఎస్ చేద్దాం అనుకున్నా చేయకూడదన్నారు.
ఏమో పాపం.
దానికి 10th class pass కావాలంట కదా.
10th class కూడా పాస్ కాలేదు, నీకు ఉద్యోగం.
Thank you, thank you very much. ఇది మన నెల్లూరులో పుట్టిన స్కిట్, ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయింది. ఇంకా కొన్ని దీంట్లో ఉన్నాయి సార్, కానీ ఇది వేదిక కాదు, అందువల్ల కొన్ని చేయలేదు దాంట్లో. Thank you very much. గట్టిగా ఒకసారి చప్పట్లు. రేగల సాంబశివరావు గారి శిష్య బృందం ఒక్కసారి వేదిక మీదకి వచ్చి.